ఈ చర్చా కార్యక్రమం ఉపయోగపడుతుందని భావిస్తున్నాను.
Thank you Sudhakar Sharma గారు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఒకసారి శ్రీకాంత్ గారి దగ్గరికి వెళ్దాం. శ్రీకాంత్ గారు, ఇప్పుడు చెప్పండి, ఏదైతే మీరు సమ్మె బాట పట్టలు తీసుకున్నారు యాజ్ ఏ నాయకునిగా, ఈ సమ్మెను మీరు ఎలా తీసుకోబోతున్నారు? ఈ సమస్యకు పరిష్కార మార్గం వస్తుందని అనుకుంటున్నారా?
నమస్కారం అండి. ముందుగా అయితే 15వ తారీఖు నాడు మేము అనుకున్నది సమ్మె కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వ దిష్టి బొమ్మల దగ్ధ కార్యక్రమం చేయాలని చెప్పేసి జేఏసీగా నిర్ణయం చేయడం జరిగింది. గత నవంబర్ నెల 20వ తారీఖున సమ్మె పిలుపునిచ్చాం.
ఎస్.
ఆ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాకు కలిసి మీతో చర్చిస్తాం, మాట్లాడదాం, మీ సమస్యలన్నీ కూడా సానుకూలంగా పరిష్కారం చేసుకుందాం, కలిసి పనిచేద్దాం అని చెప్పేసి హామీ ఇచ్చిండు. దానికోసం మీరందరూ కూడా సమ్మె విరమించుకొని మా ఆఫీస్కి రండి, మేము అందరం కూర్చొని మాట్లాడతాం అని చెప్పేసి అనడంతో మంత్రి గారు ఇచ్చినటువంటి మాట మీద నమ్మకంతో ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైంది కాబట్టి మొదటిసారిగానే సమ్మెకి వెళ్ళినాం కాబట్టి వాళ్ళు అవకాశం ఇచ్చారు మాట్లాడడానికి, చర్చలకు సమయం ఇచ్చారు కాబట్టి ఈ వరకు మనం చర్చలకు వెళ్దామని చెప్పేసి జేఏసీ నాయకత్వం అంతా కూడా ఆలోచించి సమ్మెను వాయిదా వేసుకొని మంత్రి గారిని కలవడం జరిగింది. వారు కూడా మా సమస్యలన్నీ కూడా విన్నారు. అయితే ఈ సమస్యలన్నీ కూడా కొంతమేరకు రాష్ట్ర బడ్జెట్ తోటి సంబంధం ఉన్నది కావున ఇక్కడ ఆర్థిక లోటు ఉన్నది. ముఖ్యమంత్రి దృష్టికి కూడా మేము తీసుకెళ్లి ఆ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి ఒక నెల రోజులు టైం ఇవ్వాలని చెప్పేసి కోరాడు. దాన్ని కూడా మేము స్వాగతించాం. నెల రోజులు అయిపోయింది, ఇప్పటికి 2 నెలలు అయిపోతా ఉన్నది. మళ్ళీ మంత్రి గారిని కలుద్దామని ఆయన సమయం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, ఆయనను కలిసినటువంటి సందర్భాలు లేవు. అయినా కూడా ఇప్పటి వరకు రవాణా రంగ కార్మికుల కోసం ఎక్కడైనా ఏమైనా ప్రస్తావన తీసుకొచ్చి మాట్లాడి ఏదైతే కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నారో ఈ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా నష్టపోతున్నటువంటి ఆటో క్యాబ్ డ్రైవర్లకు నెలవారీగా జీవన భృతి ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినట్టు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తాం ఆటో డ్రైవర్లకు అని చెప్పేసి అన్నారు. దానికి ఇంతవరకు విధి విధానాలు ఎట్లా ఉండాలని చెప్పేసి కూడా రూపొందించలేదు. సంవత్సరం దాటిపోయింది, ఏ ఒక్క డ్రైవర్ కూడా ఇప్పటికీ 10,000 రూపాయలు 12,000 రూపాయలు వచ్చినటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయింది. దానికి తోడు హైదరాబాద్ లో కాలుష్యం పెరుగుతూ ఉన్నది, ట్రాఫిక్లు ఎక్కువైతా ఉన్నది. కాబట్టి ఆటోలన్నీ కూడా ఔటర్ రింగ్ రోడ్ సైడ్కి వెళ్ళిపోవాలి, ఎలక్ట్రికల్ వాహనాలు తీసుకొస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఎలక్ట్రికల్ వాహనాలు తీసుకొస్తే ఇప్పటి వరకు ఈ ఆటోలు కొనుగోలు చేసుకొని జీవనం పొందుతున్నటువంటి కార్మికుల పరిస్థితి ఏమిటి? ఈ కొత్త ఆటోలను ఎవరికి ఇస్తారు? ఈ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర పోతే జనానికి దూరం అవుతారు తప్ప దగ్గరకు అయ్యేటువంటి పరిస్థితి ఉండదని చెప్పేసి కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఈ ఏవైతే ఈ ఆటోలు ఉన్నాయో, డీజిల్ గా పెట్రోల్ ఆటోలు ఉన్నాయో వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని వాటి స్థానంలో వచ్చినటువంటి ఎల్పిజి ఆటోలు కానీ, అదేవిధంగా ఎలక్ట్రికల్ ఆటోలు కానీ వాళ్ళ కార్మికులకు సబ్సిడీ తోటి అందించాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. వాటిని కూడా పరిశీలన చేస్తామని చెప్పేసి అన్నారు తప్ప ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటనలు కూడా చేయలేదు. దాంతో కార్మికులు ఇప్పటికీ అనేక విధాలుగా నిరాశతోటి ఉన్నారు. వాళ్ళ ఆశలన్నీ కూడా నిరాశలు అయిపోయినాయి. సంవత్సరం గడిచినా కూడా ఆటో డ్రైవర్ల ఆందోళన తప్ప ఎలాంటి ఉపయోగకరమైనటువంటి విధానాలు రావటం లేదని చెప్పేసి ఇప్పటికే ఆందోళన వ్యక్తమవుతా ఉన్నది. ఈ గత 15 సంవత్సరాల కాలంలో ఇదే జరిగింది. ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇదే పద్ధతిని అవలంబిస్తా ఉన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉన్నది.
యా శ్రీకాంత్ గారు,
రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు
ఒక విషయం ఏంటంటే గతంలో సిఎన్జి తీసుకోండి, ఎల్పిజి తీసుకోండి, రాయితీలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడేమో ఎలక్ట్రిక్ ఆటోలు తీసుకోమని చెప్తున్నారు. సిఎన్జి తీసుకున్న ఆటో వాళ్ళు కానీ ఎల్పిజి తీసుకున్న ఆటో వాళ్ళు కానీ కిలోమీటర్ల కొద్ది లైన్ల మీద నిలబడి సిఎన్జి కోసం వెతకాల్సి వస్తుంది. సిఎన్జి తీసుకోవడానికి ఎప్పుడైతే తన సమయం వస్తుందో తను ఎక్కడికైతే అక్కడ సిఎన్జి అయిపోయింది అని చెప్పడం జరుగుతుంది. దీంతో నిరాశన చెందుతున్న వారికి సంబంధించిన ఆనాడు వాళ్లకు స్టూడెంట్స్కు ఇచ్చిపెట్టే ఆటోలే కానివ్వండి, ప్యాసింజర్స్ ఇచ్చిపెట్టే ఆటోలు కానీ తీవ్రమైన ఇబ్బందులకు గురుతున్నారు. కాకపోతే వారు సిఎన్జి తీసుకున్నారు కానీ సరైన సదుపాయాలు కల్పించలేకపోవడంలో మొత్తం ప్రభుత్వాలు విఫలమైనట్టు మనం అనుకోవచ్చా?
పూర్తిగా ప్రభుత్వం విఫలమైందనే చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే ఈరోజు సిఎన్జి ఆటోలు, ఎల్పిజి ఆటోలు ప్రభుత్వం ఇచ్చినటువంటి సబ్సిడీ తోటే తీసుకున్నారు. కానీ తీసుకున్నటువంటి ఆటోలకు వాళ్ళు గ్యాస్ ఫిల్ చేయాలన్నా, సిఎన్జి ఫిల్ చేయించాలనుకున్నా అందుబాటులో కరెక్ట్ పాయింట్లు లేకపోవడం జరిగింది. ఒక్కొక్క ఆటో డ్రైవరు 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లు వెళ్ళి ఆ లైన్లో నిలబడి రోజంతా ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి కూడా ఇప్పటికీ కనిపిస్తా ఉన్నది. ఇక్కడ దగ్గరలో ఆర్టీసీ చౌరస్తా ఉన్నది. ఆర్టీసీ చౌరస్తాలో ఒక పాయింట్ ఉన్నది. ఆ పాయింట్ లో 3 కిలోమీటర్ల మేర ఈరోజు క్యాబులు, ఆటోలు లైన్లు కట్టి ఉంటాయి. అవి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే విధంగా కొనసాగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు పొద్దున 8 గంటలకు వస్తే నా మధ్యాహ్నం 2 గంటలకు 3 గంటలకు ట్యాంక్ ఫిల్ చేయించుకుంటే అతను ఎప్పుడు మళ్ళీ కిరాయికి వెళ్ళాలి, ఎప్పుడు జనంలోకి వెళ్ళాలి, ఎప్పుడు 10 రూపాయలు సంపాదించుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా ఈ రోజు ప్రభుత్వ కార్మికులు వస్తుంది, ఆందోళన వస్తా ఉన్నది. కాబట్టి సిఎన్జి పాయింట్లు లేకుండానే, ఎల్పిజి పాయింట్ లేకుండానే, సరైనటువంటి సదుపాయాలు కల్పించకుండానే ఈ రోజు మా బతుకు మీద బండరాయిగా మోపేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాను. వర్కర్లు కూడా ఆ రకంగా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా అదే పరిస్థితి కొనసాగుతున్నది. ఈ ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో కొనసాగిస్తా ఉన్నది. ఇప్పుడు కూడా మేము అదే చెప్తా ఉన్నాం, సిఎన్జి, ఎల్పిజి పాయింట్ల సంఖ్య పెంచాలి, కార్మికులకు అందుబాటులో తీసుకురావాలి, అప్పుడే ఇది సమస్య పరిష్కారం అవుతుంది, కార్మికులకు కొంత మేలు జరుగుతుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ దిశగా కూడా ఇప్పుడు ప్రభుత్వం ఆలోచించట్లేదు. కొత్తగా మళ్ళీ ఎలక్ట్రిక్ ఆటోలు అని చెప్పేసి అంటాను. ఈ ఎలక్ట్రిక్ ఆటోలు ఎక్కడ ఛార్జింగ్ చేసుకోవాలి, ఇంటి దగ్గర చేసుకోండి, మేము పాయింట్లు పెడతామని చెప్పేసి అంటారా, లేకుంటే ఎలక్ట్రిక్ వస్తువుల ద్వారా మళ్ళీ ఇంట్లో కరెంటు బిల్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కరెంటు బిల్లు బాధ్యత మరి ప్రభుత్వం వహిస్తుందా, లేకుంటే దానికి ఏమైనా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఏమైనా చేస్తుందా కూడా ఇప్పటికి ప్రభుత్వం కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదండి.
ఎస్ సార్, శ్రీకాంత్ గారు, ఇంకొక విషయం ఏంటంటే ఎలక్ట్రిక్కు సంబంధించిన ఆటోల మీద మీరు మాట్లాడారు కాబట్టి ఇంకో విషయం ఏంటంటే ఆటోలకు సంబంధించిన ఎలక్ట్రిక్ ఆటోలకు వారికి సరిపోయిన ఒక గుడిసెలల్లో ఉంటారు వాళ్ళు. ఒక 10 by 10 ఒక రూములో తను తన పిల్లలతో సహా ఉంటారు. సందులల్లో అంటే ఇరుకైన సందులల్లో ఆటోలు ఉంటారు. ఆ ఆటోలకు సంబంధించిన వెళ్ళడానికి, మనిషి వెళ్ళడానికి, ఒక వెహికల్ వెళ్ళడానికి దారి ఉండదు. ఆ విషయంలో అతను ఆటో తీసుకుపోయి అక్కడ ఎలక్ట్రిక్కు సంబంధించిన ఛార్జింగ్ ఎట్లా పెట్టిస్తారంటే, అక్కడ అయితే ఎలక్ట్రిక్ పాయింట్స్ అంటే విదేశాలలో మనం చూస్తే ప్రతి గడప గడపకు అంటే ఒక 10 కిలోమీటర్ల లోపే ఒక ఎలక్ట్రిక్ ఛార్జర్స్కు సంబంధించిన స్టేషన్స్ ఉంటాయి అక్కడ. కానీ ఇక్కడ చూస్తే మాత్రం ఎక్కడ కూడా ఎలక్ట్రిక్ ఛార్జర్స్కు సంబంధించిన స్టేషన్స్ లేవు. తదుపరి ఎలక్ట్రిక్ ఛార్జెస్, ఎలక్ట్రిక్ ఆటోస్ ఎట్లా సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారండి?
అదే మేము చెప్తున్నది.
Yeah,
ఇప్పుడు చాలా మంది ఇండ్లు కిరాయిలు తీసుకొని ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. ఎవరి ఆటో డ్రైవర్లకు సొంత ఇల్లు లేనటువంటి పరిస్థితి ఉన్నది.
exactly.
మీరు అన్నట్టు స్లమ్ ఏరియాలోకి వెళ్ళండి, ఎక్కువ శాతం ఆటో డ్రైవర్లు ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. మీరు అన్నట్టు అక్కడ టూ వీలర్ పోనీకే చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉన్నది.
Right
కానీ అలాంటి సందర్భాల్లో ఈ త్రీ వీలర్ ఆటో తీసుకెళ్లి ఆ ఇంట్లో ఛార్జ్ చేసుకునేటువంటి సదుపాయాలు కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు. మనం ఇప్పటికి హైదరాబాద్ నగరంలో చూస్తూ ఉంటాం, కిరాయి ఇళ్లలో మనకు సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవాలంటేనే ఇద్దరు ముగ్గురు నిలబడాల్సి వస్తున్నటువంటి పరిస్థితి, వెయిట్ చేయాల్సి వస్తున్నటువంటి పరిస్థితి ఇళ్లలో.
right
అలాంటిది ఆటో ఛార్జింగ్ పెట్టుకునే పరిస్థితి లేదు. అందుకనే చెప్తాను, ఈ అట్లా ఎలక్ట్రిక్ ఆటోలు తీసుకొచ్చే ముందే తగినటువంటి అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
right
ప్రతి 2 కిలోమీటర్లకు ఎలక్ట్రిక్ ఆటోలకు ఛార్జింగ్ అందించే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు తీసుకున్నాకనే ఆ వాహనాలను బయటకు తీసుకొచ్చి కార్మికులకి అందజేయాలని చెప్పి చెప్తాను.
right
ఎలాంటి సదుపాయాలు కల్పించకుండా తీసుకొచ్చి మీ అంతలో మీరు బతకండి, మీ చావు మీరు చావండి అని చెప్పేసి కార్మికుల మీద వదిలేస్తే మళ్ళీ అది ప్రభుత్వం మీద వ్యతిరేకత పోరాటం తప్ప ఇంకో లేదు. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా పునరా ఆలోచన చేయాలి. ఆలోచన చేసి సరైనటువంటి సదుపాయాలు కల్పించినాకనే ముందడుగు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ 4 Sides TV ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
right. ఓకే శ్రీకాంత్ గారు, మరొకసారి మీ